సన్నటి తాడు మీద నడిచే ఈ విన్యాసంలో అద్భుతమైన సైన్స్ సూత్రాలున్నాయి. ఈ సూత్రాలు కనుగొనక ముందే వేల ఏళ్ల క్రితమే ఈ విన్యాసం ఉంది. ఈ విన్యాసం ఆ పేదలకు ఆకలి నేర్పిన పాఠం, ప్రకృతి చెప్పిన జీవన పాఠం, పేదరికంపై పోరాటంలో పుట్టిన జ్ఞానం. న్యూటన్ చలన సూత్రాలను ముందే ఈ సర్కస్ ఉంది. దీనిలో గరిభనాభి స్థానాన్ని, భూమి ఆకర్షణ శక్తిని అర్థం చేసుకొని ఆ తాడు మీద నడవడం ఈ విన్యాసం. రెండు వైపులా కర్రలకు గట్టిగా కట్టిన తాడు మీద చేతిలో ఒక కర్ర సాయంతో ఈ యువతి తాడు మీద నడుస్తుంది. ఆ కర్రను ఆమె పట్టుకునే విధానాన్ని బట్టి తాడు మీద ఆమె బ్యాలెన్స్ చేసుకోగలదు. ఇదే ఆమెను తాడు మీద నుంచి పడకుండా చేసే విన్యాసం. రెండోది ఖచ్చితమైన పద్ధతిలో క్రమ పద్ధతిలో తాడు మీద నడవడం ద్వారా గరిమనాభి స్థానాన్ని గుర్తించి చేతిలో కర్రతో బ్యాలెన్స్ చేసుకుంటూ నడవగలదు. దీనికి ఏకాగ్రత, బ్యాలెన్స్ చేసుకునే విధానం అవసరం. ఆకలి నేర్పిన ఈ విద్యలో విజ్ఞాన సూత్రాలున్నాయి. సృష్టి రహస్యము ఉంది. భూమాకర్షణ శక్తి, గరివినాభ స్థానం లాంటి రహస్యాలు ఉన్నాయి. ఈ ఆకలి నేర్పిన పాఠాలే ఆ తర్వాత సైంటిస్టులకు ఆలోచన కలగచేశాయి, సూత్రాలకు ప్రాణం పోశాయి.